మకర రాశి వారు ఎక్కడ ఉన్నా సరే ఈ వీడియో మాత్రం మిస్ కాకుండా చూడాల్సిందే. వీరికి పొంచిఉన్న ప్రమాదం, మీరు ఇద్దరు వ్యక్తుల ప్రవేశం మీ జీవితాన్ని మార్చబోతుంది. మీరు కలలో కూడా ఊహించలేనటువంటి అద్భుత ఫలితాలు అనేవి ఇప్పుడు మీ జీవితంలో చూస్తారని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. కలలో కూడా ఊహించలేనటువంటి మార్పులు ఇప్పుడు మీరు తప్పకుండా చూస్తారనే చెప్పాలి. మీకు ఇప్పుడు మార్పులు అనేవి అధికంగా కనిపిస్తున్నాయి. ఈ మకర రాశి వారు ఈ భూమండలంలో ఎక్కడ ఉన్నా సరే ఈ వీడియోను మాత్రం మిస్ కాకుండా మొత్తం అంతా కూడా క్లియర్గా చూడండి. అసలు ఈ మకర రాశి వారికి ఎలా ఉండబోతుందో మనం ఈరోజు ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే మన వీడియోని అయితే లైక్ చేయండి. అలానే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోయి ఈ మకర రాశి వారికి ఎలా ఉండబోతుందో చూసేద్దామా. మకర రాశి వారు అయితే ఇప్పుడు అదృష్టం అనేది అధికంగానే చూస్తారు. ఇక ముందుగా వీరి విద్యార్థుల విషయానికి వచ్చినట్లయితే కనుక విద్యార్థులు ఎవరైతే పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నారో వారికి ఇది మంచి సమయం అనే చెప్పాలి. అలానే విద్యార్థులు ఎవరైతే విదేశాలకు వెళ్ళాలి, అక్కడే చదువుకోవాలి, అక్కడే సెటిల్ కావాలని ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో వారికి కూడా ఇది మంచి సమయం అనే చెప్పవచ్చు. అంటే ముఖ్యంగా గతంలో మీ కుటుంబ సభ్యులు అడ్డు చెప్పడం కానీ, లేకపోతే ఆర్థికంగా డబ్బు సరిగ్గా లేకపోయేసరికి మీరు ఏంటంటే విదేశాలకు వెళ్ళడం ఆగిపోయినట్లయితే కనుక ఈ సమయంలో మీరు ఖచ్చితంగా విదేశాలకు అయితే వెళ్ళగలుగుతారు. అక్కడే మంచిగా సెటిల్ కూడా కాబోతూ ఉన్నారు. మీకు మంచి ఉద్యోగంతో పాటుగా మంచి శాలరీ పెరిగే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. ఈ రాశివారు ఎప్పుడూ కూడా అందరినీ ఒకే స్థాయిలోనే చూస్తారు. క్రింద స్థాయిలో ఉన్నవారినన్నా సరే, పై స్థాయిలో ఉన్నవారినన్నా సరే, ఎవరినన్నా సరే సమానంగా చూసే మనస్తత్వం అనేది వీరికి ఎక్కువగానే ఉంటుంది. వీరికి ఇప్పుడు అదృష్టం రావడం కారణం ఇదే అని కూడా చెప్పాలి. ఈ మకర రాశి జాతకులు ఎప్పుడూ కూడా అందరం బాగుంటేనే మనం కూడా బాగుంటామన్న తపనతో ఉంటారు. ఇక ఈ మకర రాశి వారి ఆరోగ్యం గురించి మాట్లాడుతున్నట్లయితే కనుక ఆరోగ్యం అనేది కూడా వీరికి చాలా బాగుంటుంది. వీరి గతంలో ఉన్న అన్ని అనారోగ్య సమస్యలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఆరోగ్యం గురించి మీరేమాత్రం కూడా ఆలోచించాల్సిన అవసరం లేదు. మీకు ఈ వచ్చే అదృష్టాన్ని మాత్రం మీరు అస్సలు వదిలిపెట్టకుండా వినియోగించుకోవడానికి ప్రయత్నం అనేది మీరు తప్పకుండా చేయాల్సి ఉంటుంది. ఇక ఈ మకర రాశి వారి కెరీర్ పరంగా చూసినట్లయితే కనుక కెరీర్ పరంగా అనుకూలిత అనేది బాగానే కనిపిస్తుంది. కెరీర్ పరంగా ఏ విధంగా అయితే మారాలని మీరు కోరుకున్నారో అదే విధంగా మారబోతుంది. కెరీర్ పరంగా మీరు ఎన్నో విజయాలు కూడా సాధించబోతూ ఉన్నారు. గ్రహస్థితి అనేది పూర్తిగా అనుకూలంగా ఉంటుంది కాబట్టి కెరీర్ పరంగా మీకు అంతా కూడా చాలా బాగుంటుందని చెప్పాలి. మీరు కెరీర్ గురించి ఏమాత్రం కూడా ఆలోచించాల్సిన అవసరం లేదు. ప్రతి విషయంలోనే కూడా ఇప్పుడు మీరు అదృష్టమే చూస్తారు. ప్రతి ఒక్కరి సపోర్ట్ కూడా ఇప్పుడు మీకు లభిస్తుంది కాబట్టి ఏదైతే కోరుకున్నారో అది ఇప్పుడు ఖచ్చితంగా నెరవేరుతుందనే చెప్పాలి. మీరు కోరిన కోరికలన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయి. దేని గురించి కూడా ప్రెషర్ పెట్టుకోకండి. ఏదైతే మంచిగా అనిపిస్తుందో అది ఖచ్చితంగా అయితే చేసేయండి. అప్పుడు మీరు ఒక అద్భుతమైనటువంటి ఫలితం అనేది మీ జీవితంలో మీరు తప్పకుండా చూస్తారు. అత్యున్నత స్థాయికి చేరి మంచి పదవులు పొందే అవకాశాలు కూడా ఇక్కడ మనకి కనిపిస్తూ ఉన్నాయి. ఈ మకర రాశి జాతకులు ఎప్పుడూ కూడా అందరం బాగుంటేనే మనం కూడా బాగుంటామన్న తపనతో ఉంటారు. ఇక ఈ మకర రాశి వారి విద్యార్థుల విషయానికి వచ్చినట్లయితే విద్యార్థులకు కూడా అనుకూలమైన సమయం అనే చెప్పాలి. మీరు విద్యార్థుల గురించి ఏమాత్రం కూడా ఆలోచించకండి. మీరు కోరిన కోరికలన్నీ కూడా ఇప్పుడు తప్పకుండా నెరవేరుతాయనే చెప్పాలి. మకర రాశి వారికి ఈ కాలం ఆర్థికంగా స్థిరంగా ఉంటుంది. మీరు చేసిన పెట్టుబడులు ఫలప్రదంగా ఉండవచ్చు. ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండాలని సూచిస్తారు. అనవసర ఖర్చులను తగ్గించడానికి మరింత శ్రద్ధ వహించండి. కొన్ని ఆర్థిక అవకాశాలు కనిపించవచ్చు. వాటిని ఉపయోగించి మీరు లాభాలు పొందవచ్చు. వృత్తి రంగంలో మీరు కఠినమైన కృషి ద్వారా మంచి విజయాలు సాధించగలరు. మీ కృషి మరియు పట్టుదల పట్ల ఇతరుల నుంచి ప్రశంసలు పొందవచ్చు. బాస్ లేదా పై అధికారులతో సంబంధాలు బాగా ఉంటాయి. మీరు మంచి నిర్ణయాలు తీసుకోగలరు. ఇది మీ వృత్తి పురోగతికి తోడ్పడుతుంది. పాత సమస్యలు పరిష్కరించడంలో మీరు విజయం సాధించగలరు. కొత్త సవాళ్ళు కూడా ఎదురవ్వచ్చు. వాటిని మీ సమర్థతతో అధిగమించవచ్చు. ఆరోగ్యం సాధారణంగా బాగానే ఉంటుంది. అయితే కొంత ఒత్తిడి కారణంగా శారీరకంగా అలసటగా గురయ్యే అవకాశం కూడా ఉంటుంది. మానసిక ఆరోగ్యంపై మెరుగుపరచడానికి యోగా, ధ్యానం చేయడం చాలా మంచిది. ఆహారం, వ్యాయామం బాగా పాటించండి. కొన్ని చిన్న సమస్యలు రావచ్చు. వాటిని స్వల్పంగా అంగీకరించి చికిత్స తీసుకోండి. ప్రేమ విషయాల్లో ఈ సమయం సాధారణంగా మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. మీ భాగస్వామితో విభేదాలు ఉండవచ్చు. అయితే చర్చలు చేసి సమస్యను పరిష్కరించండి. కుటుంబంతో కొంత తంటాలు ఉండవచ్చు. కానీ వారితో సంబంధాలను మెరుగుపరచడానికి ఓపిక అవసరం. మీరు కొంత మౌనంగా ఉండే సమయంలో మీరు మీ సంబంధాలను మరింత మెరుగుపరుచుకోవచ్చు. విద్యార్థులకు ఈ సమయం మంచి ఫలితాలను ఇవ్వగలదు. మీరు కఠినంగా చదివి మంచి మార్కులు సాధించగలరు. నూతన విషయాలు నేర్చుకోవడానికి ఈ కాలం బాగా అనుకూలంగా ఉంటుంది.
మీరు మీ లక్ష్యాలను చేరుకోవడానికి మరింత కృషి చేయవచ్చు. ఈ సమయం ప్రయాణాలకు అనుకూలంగా ఉంటుంది. మీరు కొత్త ప్రదేశాలు చూడవచ్చు. కొన్ని ప్రయాణాలు మానసిక శాంతి మరియు విశ్రాంతి కోసం ఉండవచ్చు. వృత్తి సంబంధి ప్రయాణాలు కూడా మీరు లాభదాయకంగా ఉంటాయి. మకర రాశి వారి కాలం సాధారణంగా మంచి ఫలితాలను ఇస్తుంది. మీరు మీ కృషితో విజయాలను సాధించగలరు. ఆర్థిక పరిస్థితి, వృత్తి మరియు ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండండి. సంబంధాల్లో ఓపిక, సమయం చాలా అవసరము. ఈ రాశి వారికి అయితే ఇప్పుడు అదృష్టం అనేది అధికంగానే కలిసి వస్తుంది. మకర రాశి వారు అయితే ఇప్పుడు అదృష్టం అనేది అధికంగానే చూస్తారు. ఇక ఈ మకర రాశి వారి కెరీర్ పరంగా చూసినట్లయితే కెరీర్ పరంగా కూడా అనుకూలిత అనేది బాగానే కనిపిస్తుంది. కెరీర్ పరంగా ఏ విధంగా అయితే మారాలని మీరు కోరుకున్నారో అదే విధంగా మారబోతుంది. కెరీర్ పరంగా మీరు ఎన్నో విజయాలు కూడా సాధించబోతూ ఉన్నారు. గ్రహస్థితి అనేది
పూర్తిగా అనుకూలంగా ఉంటుంది కాబట్టి కెరీర్ పరంగా మీకు అంతా కూడా చాలా బాగుంటుందని చెప్పాలి. మీరు కెరీర్ గురించి ఏమాత్రం కూడా ఆలోచించాల్సిన అవసరం లేదు. ఈ మకర రాశికి చెందిన వారు ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాల్లో జన్మించిన వారు మకర రాశికి చెందుతారు. మకర రాశి రాశి చక్రంలో 10వది. ఈ రాశికి అధిపతి శని. ఈ మకర రాశిని చరరాశి, భూతత్వ రాశి అని అంటారు. మొసలి శరీరాన్ని కలిగి జింక మొహాన్ని కలిగిన చిత్రం అయినటువంటి జంతువు ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడింది. ఇందులో మొసలి గట్టి పట్టుదలను, జింక సున్నితత్వాన్ని తెలియజేస్తుంది. దీనిని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే వీళ్ళు ఏదైనా ఒక విషయం పట్ల పట్టుపడితే దాన్ని వదిలిపెట్టారు. ఎలాగైతే మొసలి గట్టి పట్టుపడుతుందో అదేవిధంగా వీరు ఒక పనిని మొదలు పెడితే దాని అంతు చూసేంత వరకు కూడా వదిలిపెట్టారు. జింక ఏ విధంగా అయితే సున్నితంగా ఉంటుందో అదేవిధంగా వీరి మనస్సు కూడా ఎంతో సున్నితంగా ఉంటుంది. ఈ రాశివారు ఏదైనా తమకు వచ్చిన అవకాశాన్ని జార విడవకుండా జాగ్రత్తగా పూర్తి చేస్తారు. వీరు మంచి శరీర బలం కలిగి ఉంటారు మరియు భోజన ప్రియులని చెప్పవచ్చు. ఏదైనా పని మొదలుపెట్టినప్పుడు లాభ నష్టాలు బేరీజు వేసుకుని లాభం వస్తేనే ఆ పనిని చేసే మనస్తత్వం కలిగి ఉంటారు. ఒకవేళ ఏదైనా పని ప్రారంభిస్తే దాని అంతు చూడనేదే వదిలిపెట్టారు. వీరి వ్యక్తిగత ప్రయోజనాలు చూసుకున్న తర్వాత మిగతా విషయాలు మాట్లాడతారు. తమకు ఏదైనా పని చేస్తే వ్యక్తిగతంగా లాభం ఉంటేనే ప్రయోజనాన్ని ఆశించిన తర్వాతనే ఆ పనిని మొదలు పెడతారు. ఏవేవో భ్రమలు కల్పించుకుని మురిసిపోవటం మకర రాశి వారికి వీరికి నచ్చిన పని. భౌతిక సంబంధమైన విషయాల మీదనే వీళ్ళకి విశ్వాసం ఉంటుంది. మూఢనమ్మకాలను అస్సలు నమ్మరు. అంతేకాదు వీరు ఊహా జగత్తులో విహరించరు. కొన్ని రాశుల వారు ఊహా జగత్తులో విహరిస్తూ ఉంటారు. ఓకే అండి, చూశారు కదా మకర రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకున్నారు కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.